అస్సలాము అలైకుం రహ్మతుల్లాహి వబరకాతుహు. అల్లాహ్ యొక్క శాంతి, కరుణ మరియు ఆశీర్వాదాలు మనందరిపై వర్షించుగాక. నేను మీ సిస్టర్ zareen. అల్హమ్దులిల్లా. సత్కార్యాలలో ఏ sathkaryalu ప్రళయదినం రోజున మన త్రాసులో బరువుగా ఉంటాయి అన్న విషయాన్ని తెలుసుకుంటున్నాం. అయితే ఈరోజు టాపిక్ సద్వర్తన అంటే మంచి ప్రవర్తన. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు మంచి ప్రవర్తన కలిగిన వారిని ప్రశంసించారు. త్రాసులో దాని గొప్ప పుణ్యాన్ని, ఘనతను స్పష్టంగా మనకు తెలియచేశారు. అందుకనే ఆయన అల్లా సుబ్హానహు వ తఆలాతో దువా చేసేవారు. యా అల్లా, నాకు సత్ప్రవర్తననివ్వు మరియు దుష్ప్రవర్తన నుండి నేను నీ శరణు కోరుతున్నాను అని అనేవారు. ఎవరికైనా ఈ దువా అరబిక్లో కావాలి అంటే డిస్క్రిప్షన్లో ఉంది, మీరు నేర్చుకోవచ్చు. ప్రళయ దినం రోజున విశ్వాసి త్రాసులో సద్వర్తన కంటే బరువైన వస్తువు మరొకటి ఉండదు. నిశ్చయంగా అల్లా సుబ్హానహు వ తఆలా చెడు మాట్లాడేవారిని, బూతులు పలికేవాడిని అసహ్యించుకుంటాడు. ఇంకొక చోట ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి hadees ఏమనుంది అంటే, త్రాసులో అన్నిటికంటే బరువైన వస్తువు ఉత్తమ నడవడికే. ఎవరికైతే మెతక వైఖరిలోని కొంత భాగం ప్రాప్తమయ్యిందో అతనికి మంచితనం, మేలు కొంతవరకు ప్రాప్తమైనట్లే. మరెవరైతే మెతక వైఖరిలోని కొంత భాగాన్ని కూడా నోచుకోలేదో అతనికి కొంచెం మేలు కూడా కలగలేదు అని అర్థం. అల్లా సుబ్హానహు వ తఆలాకు ఇష్టం లేని ప్రతీదీ, అల్లాహకు అసహ్యకరమైన ప్రతీదీ కూడా బరువు లేనట్టుగా, విలువ లేనిదిగా ఉంటుంది. అదే గనక అల్లాహకు ఇష్టమైన, ప్రీతికరమైన ప్రతీదీ కూడా అల్లాహ్ వద్ద చాలా గొప్పది. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అవిశ్వాసులు, సత్య తిరస్కారుల విషయంలో ఏమని చెప్పారు అంటే, మేము ప్రళయ దినాన వారి త్రాసును బరువుగా చేయము. సూరా కహఫ్ verse number one nought five. మంచి నడవడికను నేర్చుకోవడానికి అధికంగా దోహదపడే విషయాలు ఏంటి అంటే, ఖురాన్ పారాయణం చేయడం. ఎక్కువగా మన టైంని ఖురాన్ చదవడానికి వినియోగించుకోవాలి. వాటి భావాన్ని, వాటి మీనింగ్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలి. ఏవైతే విషయాలు మనకు అర్థమయ్యాయో, ఏ పనులను అల్లాహ్ చేయమని ఆజ్ఞాపించారో ఆ పనులను చేయటానికి ప్రయత్నం చేయాలి. మంచి ఫ్రెండ్స్ సర్కిల్లోనే ఉండాలి. పుణ్యాత్ములతో, మంచి పనులను చేసేవారితో గుడ్ ఫ్రెండ్షిప్లో ఉన్నాము అంటే మన క్యారెక్టర్ కూడా వాళ్ళలాగానే మంచిగా ఉంటుంది. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి హదీసులను చదవడం లేదా వినడం ద్వారా మనం మంచి నడవడికని పొందుతాము. అన్నిటికంటే ఎక్కువగా నాకు మంచి ప్రవర్తనను ప్రసాదించు అల్లా అని అల్లాహను వేడుకోవాలి. అందుకని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అద్దంలో ఎప్పుడైతే ఆయనను చూసేవారో అప్పుడు అల్లాహతాలాతో ఏమని దువా చేసేవారు అంటే, అల్లాహుమ్మ కమా హసంత ఖల్కి ఫహసిన్ ఖుల్కి. అంటే ఓ అల్లా, నీవు నా సృష్టిని అంటే నీవు నా ఆకారాన్ని మంచిగా సరిదిద్ది నన్ను తీర్చిదిద్దావు, నా నడవడికను కూడా సరిదిద్దు అని దీని అర్థం అన్నమాట. ఈ దువా కూడా ఇన్షాల్లా డిస్క్రిప్షన్లో ఉంది, మీరు నేర్చుకోవచ్చు. ఈ దువాని కేవలం అద్దంలో చూసేటప్పుడే చదువుకోవాలా అండి అంటే, అద్దంలో మనల్ని మనం చూసేటప్పుడు ఈ దువా అల్లాని అడగచ్చు. మరియు ఇప్పుడు మీకు అల్లాహతో దువా చేయాలి అనిపిస్తే సద్వర్తన కోసం, మంచి ప్రవర్తన కోసం, అప్పుడు మీరు ఈ అరబిక్ దువాని అడగచ్చు అల్లా సుబ్హానహు వ తఆలాతో. ఇంకా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏమని దువాలు చేసేవారు అంటే, ఓ అల్లా, దుష్ప్రవర్తన నుండి, దుష్కార్యాల నుండి మరియు చెడు కోరికల నుండి నేను నీ శరణు కోరుతున్నాను అనేవారు. విశ్వాసులలో సంపూర్ణ విశ్వాసం గలవారు తమ మంచి ప్రవర్తనలో అతి ఉత్తమంగా ఉన్నవారే అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియచేశారు. విశ్వాసుల్లో సంపూర్ణ విశ్వాసం గలవారు అతి ఉత్తమ సద్వర్తన కలవారే. నిశ్చయంగా ఉత్తమ నడవడిక నమాజ్, ఉపవాసాల స్థానానికి చేరుకుంటుంది. అల్లా సుబ్హానహు వ తఆలా మనందరికీ మంచి ప్రవర్తనను మరియు మెతక వైఖరిని అనుగ్రహించుగాక. ఆమీన్.